Hi friends, welcome to Movie Talks Telugu YouTube channel. ఈ ఫిబ్రవరి నెలలో థియేటర్లో విడుదలయ్యేటువంటి అన్ని మూవీస్కి సంబంధించిన అప్డేట్స్ అయితే తెలుసుకుందాం. ఏ ఏ మూవీ ఏ ఏ తేదీన విడుదలవుతుంది అనేది అయితే తెలుసుకుందాము. సో మామూలుగా ఈ ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ సిక్స్లో పదిహేడు మూవీస్ అనేది థియేటర్లలో అయితే విడుదలైతే అవుతున్నాయి. ఈ పదిహేడు మూవీస్లో మీరు ఏ మూవీ కోసం వెయిట్ చేస్తున్నారు అనేది కూడా కింద కామెంట్లు అయితే కనుక తెలియజేయండి. ఛానల్లో ఇలాంటి మూవీస్ అప్డేట్స్ అయితే వస్తుంటాయి. అలాగే ఓటీటీ మూవీస్ అప్డేట్స్ కూడా అయితే వస్తూ ఉంటాయి. అవన్నీ మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే కనుక షేర్ చేసి నాకు సపోర్ట్ కూడా ఇవ్వండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. ఈ ఫిబ్రవరి నెల ట్వంటీ ట్వంటీ సిక్స్లో చాలా మూవీస్ అయితే థియేటర్లో విడుదలైతే అవుతున్నాయి. అందులో చిన్న మూవీస్ ఉన్నాయి, కొన్ని పెద్ద మూవీస్ కూడా అయితే ఉన్నాయి. అలాగే రీ రిలీజ్ మూవీస్ కూడా అయితే ఉన్నాయి. సో అన్ని మూవీస్ అయితే కనుక తెలుసుకుందాము. ఇక లిస్ట్లో మొదటి మూవీ గుణశేఖర్ డైరెక్ట్ చేసిన యుఫోరియా మూవీ. ఇది ఫిబ్రవరి ఆరో తేదీన అయితే కనుక విడుదలైతే అవుతోంది. ఇక తర్వాత మూవీ నవీన్ చంద్ర అలాగే బిగ్ బాస్ దివి ప్రధాన పాత్రలో నటించిన మూవీ హనీ. ఇది కూడా ఫిబ్రవరి ఆరో తేదీనైతే విడుదలైతే అవుతోంది. ఇక తర్వాత మూవీ బ్లడ్ రోసెస్, ఇది కూడా ఫిబ్రవరి ఆరో తేదీనైతే కనుక విడుదలవుతోంది. ఇక స్కై మూవీ, ఇది కూడా ఫిబ్రవరి ఆరో తేదీనే థియేటర్లలో విడుదలైతే అవుతోంది. ఇక ఛాయ్ వాలా మూవీ రాజీవ్ కనకాల ప్రధాన పాత్రలో నటించిన మూవీ, ఇది కూడా ఫిబ్రవరి ఆరో తేదీనే విడుదలైతే అవుతుంది. ఇక తర్వాత మూవీ సుమతి శతకము, బిగ్ బాస్ అమర్దీప్ హీరోగా నటించిన మూవీ, ఇది కూడా ఫిబ్రవరి ఆరో తేదీనే విడుదలవుతోంది. ఇక శ్రీ చిదంబరం గారు మూవీ, ఇది కూడా ఫిబ్రవరి ఆరో తేదీనైతే విడుదలైతే అవుతుంది. ఇక బరాబర్ ప్రేమిస్తా మూవీ, యాటిట్యూడ్ స్టార్ నటించిన మూవీ ఇది. సో ఇది కూడా ఫిబ్రవరి ఆరో తేదీనైతే విడుదలైతే అవుతుంది. ఇవన్నీ ఫిబ్రవరి ఆరో తేదీన విడుదలయ్యే మూవీస్. ఇక ఫిబ్రవరి ఏడో తేదీన mega power star Ram Charan నటించిన ఆరెంజ్ మూవీ రీ రిలీజ్ అయితే అవుతుంది. ఇక తర్వాత నిఖిల్ సిద్ధార్థ నటించిన స్వయంభు మూవీ ఫిబ్రవరి థర్టీన్త్న అయితే విడుదలైతే అవుతోంది. ఇక విశ్వక్సేన్ నటించిన ఫంకీ మూవీ, దీనికి కేవి అనుదీప్ డైరెక్టరు. సో ఫిబ్రవరి థర్టీన్త్న అయితే ఈ మూవీ విడుదలవుతోంది. ఇక పూకీ మూవీ, ఇది కూడా ఫిబ్రవరి థర్టీన్త్న అయితే విడుదలైతే అవుతుంది. ఇక సీతా పరిణయం మూవీ, ఇది కూడా ఫిబ్రవరి ఫోర్టీన్త్న అయితే విడుదలవుతోంది. ఇక తర్వాత మూవీ కపుల్ ఫ్రెండ్లీ, ఇది కూడా ఫిబ్రవరి ఫోర్టీన్త్న అయితే కనుక విడుదలైతే అవుతుంది. సంతోష్ శోభన్ నటించిన మూవీ ఇది. సో ఇవన్నీ ఫిబ్రవరి ఫోర్టీన్త్న అయితే విడుదలవుతున్న మూవీస్ అన్నమాట. ఇక ఫిబ్రవరి ఫోర్టీన్త్నే గీతాంజలి, నాగార్జున గారి గీతాంజలి మూవీ రీ రిలీజ్ అయితే అవుతుంది. సో అక్కడికి అనమాట. ఇక తర్వాత మూవీస్ ఏంటంటే విష్ణు విన్యాసం అలాగే అనుమాన పక్షి, ఈ రెండు మూవీస్కి డేట్స్ అయితే కన్ఫర్మ్ కాలేదన్నమాట. ఫిబ్రవరిలో విడుదల చేస్తామన్నారు, ఎప్పుడైనా కానీ ఫిబ్రవరిలో డేట్ అనౌన్స్ చేసే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఈ రెండు మూవీస్ అయితే ఫిబ్రవరిలో విడుదల అవుతున్నాయి. వీటితో పాటు మళ్ళీ కొత్త మూవీస్ కూడా కన్ఫర్మ్ అయ్యే ఛాన్స్ ఉందన్నమాట. మళ్ళీ మూవీస్ అనేది కూడా చేంజ్ అవుతూ ఉంటాయి, రిలీజ్ డేట్స్ కూడా మారుతూ ఉంటాయి. సో అట్లాంటి అప్డేట్స్ ఏం మారినా సరే నేను తప్పకుండా అయితే మన ఛానల్లో అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. సో అవన్నీ మీరు మిస్ కాకూడదు అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.